Dharani AgriLife ప్రేక్షకులకు నమస్కారాలు. ఇప్పటి వరకు మా ఛానల్ ని ఆదరిస్తూ వస్తున్న తెలుగు ఫార్మర్స్ అందరికీ thanks. ఇవాల్టి వీడియోలో మనం PADDY KING మరియు NANO GOLD వరి పొలానికి ఎందుకు అవసరం, వరిలో NANO GOLD మరియు PADDY KING వాడితే వచ్చే మార్పులేంటి, PADDY KING మరియు NANO GOLD వల్ల పంట దిగుబడిపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది, PADDY KING మరియు NANO GOLD వరిలో ఏ దశలో ఉన్నప్పుడు వాడుకోవాలి, ఇలా NANO GOLD మరియు PADDY KING గురించి పూర్తి స్థాయిలో ఇవాళ తెలుసుకుందాం. మొదటి నుంచి మనం చెప్పుకుంటూనే వస్తున్నాం, పంట మొలకలు రావడం, విత్తనాలు పెట్టడం, వీటన్నిటికంటే ముందు మనం అందరం చేయాల్సిన పని ఒకటి ఉంది, అదే భూసారాన్ని పెంచడం. సాధారణంగా వేసవి దుక్కులు చేశాక సహజంగా లభించే ఆవు లేదా గేదె పేడ పొలంలో వేసుకునేవాళ్ళు. కానీ కాలక్రమేణా పశువులు తక్కువైపోవడం, రసాయన ధరలు పెరిగిపోవడం వల్ల భూసారాన్ని పెంచే పనులనే మర్చిపోయాం. దీనివల్ల భూమిలో ఉండాల్సిన మైక్రోన్యూట్రియంట్స్ తగిన మోతాదులో ఉండవు. ఫలితంగా దిగుబడి కూడా తగ్గిపోతుంది. ఈ సమస్యలన్నీ దృష్టిలో పెట్టుకొని మన మహతి ఎకోటెక్ వారు అతి తక్కువ ధరలకే PADDY KING and NANO GOLD ను మన ముందుకు తీసుకొచ్చారు. ఇప్పుడు ముందుగా PADDY KING గురించి కంప్లీట్ గా తెలుసుకుందాం. రసాయనాలను వాడడం వల్ల 35% మాత్రమే నేల సారవంతం అవుతుంది. కానీ మహతి ఎకోటెక్ వారి PADDY KING వాడడం వల్ల 65% నుంచి 70% వరకు భూమి అనేది సారవంతం అవుతుంది అని వ్యవసాయ శాస్త్రవేత్తలే తేల్చి చెప్పారు. ఇలా భూమిని అత్యంత సారవంతం చేసి అధిక దిగుబడి వచ్చేలాగా మన మహతి ఎకోటెక్ వారి PADDY KING లో 5 రకాల ముఖ్యమైన పోషకాలు ఉన్నాయి. అవే leonardite, seaweed, amino acid, folic acid మరియు మైక్రోన్యూట్రియంట్స్. ఇందులో లియోనార్డేట్ నేలని పొడిగా చేసి వేరు వ్యవస్థకి కావాల్సిన సూర్యరశ్మి, నీరు, గాలి సరిగా అందేలాగా చేస్తుంది. సీవీడ్లో 45 రకాల పోషకాలు పుష్కలంగా ఉండి భూసారాన్ని, దిగుబడిని మెరుగుపరుస్తుంది. ఎమైనో యాసిడ్స్ ఏమో వేర్లకు అందిన నీరు, పోషకాలు ఆకుల వరకు చేరేలా ట్రాన్స్పోర్ట్ చేస్తాయి. ఫోలిక్ యాసిడ్ సంతానోత్పత్తిలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇంకా మైక్రోన్యూట్రియంట్స్ అంటారా? మీకు మైక్రోన్యూట్రియంట్స్ గురించి తెలిసిందే. మొక్క చక్కగా అన్ని విధాలా ఆరోగ్యంగా పెరగాలి అంటే మనకు కావాల్సింది మైక్రోన్యూట్రియంట్సేగా. PADDY KING ను వాడడం వల్ల మొక్కల ఆకులు ముదురు ఆకుపచ్చ రంగులోకి మారతాయి. ఇలా మారడం వల్ల ఎటువంటి చీడ పురుగులు బారిన పడకుండా శక్తినిస్తుంది. ఇప్పటి వరకు మనం PADDY KING లో ఉండే పోషకాలేంటి తెలుసుకున్నాం. ఇప్పుడు PADDY KING ను ఏ సమయంలో వాడితే మంచిదో తెలుసుకుందాం. నారు ఎదుగుదలలో లోపం ఉన్నప్పుడు PADDY KING ని వాడడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. చివరి దమ్ములో 1 ఎకరా భూమికి 1 కేజీ PADDY KING ను 10 నుంచి 15 కేజీల పొడి ఇసుకలో కలిపి వాడడం వల్ల దిగుబడి అధికమవుతుంది. గుర్తుపెట్టుకోండి, పొడి ఇసుకను మాత్రమే వాడాలి. మొక్కల ఎదుగుదలకి రెండవసారి ఎరువులాగా రసాయనాల బదులు PADDY KING ని ఇచ్చినట్లయితే పంట ఏపుగా కూడా పెరుగుతుంది. ఇప్పటి వరకు మనం PADDY KING గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మనం NANO GOLD గురించి కూడా తెలుసుకుందాం. NANO GOLD అనేది పలు రకాల మైక్రోన్యూట్రియంట్స్ సమ్మిళితం అన్నమాట. NANO GOLD లో మొక్కకు కావాల్సిన 15 రకాల పోషకాలు అన్ని సరైన మోతాదులో లభిస్తాయి. NANO GOLD అనేది పూత మరియు కాపు రావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. NANO GOLD ను ఏ ఏ పంటలో ముఖ్యంగా వాడతారు, మీకు తెలుసా? వరి, రాగి, పత్తి, మిరప, టమాటా మరియు ఇతర కూరగాయలు, స్వల్పకాలిక పంటలు మరియు ఆరుతడి పంటల్లో కూడా NANO GOLD ను స్ప్రే చేసుకుంటారు. అసలు NANO GOLD ని ఎందుకు వాడాలి? ఈనాడు పెరిగిన సాగు ఖర్చుల వలన రైతులు కేవలం 4 నుంచి 5 రకాల పోషకాలు మాత్రమే మొక్కకు అందించగలుగుతున్నారు. సో భూమికి తగు మొత్తంలో కావాల్సిన పోషకాలు అందట్లేదు. దీని వలన మొక్క ఎదుగుదల పూర్తిగా ప్రభావం అవుతుంది. పంట దిగుబడి కూడా తక్కువగా తగ్గిపోతుంది. దీనికి పరిష్కారంగా మన NANO GOLD లో magnesium, potassium, zinc, copper, borax తో పాటు మరో 15 అత్యవసరమైన పోషకాలున్నాయి. ఇవి మొక్క ఏపుగా ఎదగడంతో పాటు పూత కాపు అధికంగా రావడంలో కూడా హెల్ప్ చేస్తుంది. NANO GOLD వాడడం వల్ల మొక్క దృఢంగా ఆరోగ్యంగా పెరిగి చీడ పురుగులు తట్టుకునే శక్తిని కూడా ఇస్తుంది. అంటే NANO GOLD మొక్కలో రోగనిరోధక శక్తి కూడా పెంచుతుందన్నమాట. NANO GOLD ని ఏ సమయంలో మొక్కకు అందించాలి? NANO GOLD ని భూమి తేమ ఉండే సమయం చూసుకొని స్ప్రే చేసుకోవాలి. విత్తనాలు వేసిన తర్వాత నారు ఆశించిన స్థాయిలో రాకుండా గాని, లేకపోతే నారు ఎదుగుదలలో లోపం ఉన్నా గానీ NANO GOLD ని స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలు బలంగా లేకుండా ఎండిపోవడం, త్వరగా చీడ పురుగులు బారిన పడ్డం కనుక జరుగుతూ ఉంటే NANO GOLD ని స్ప్రే చేసుకోవచ్చు. దీనివల్ల మొక్కలో పోషకాలన్నీ సమాన స్థాయిలో ఉండి మొక్క ఆరోగ్యంగా తయారవుతుంది. వరి సాగులో NANO GOLD వాడడం వల్ల మునుపెప్పుడూ చూడని విధంగా దిగుబడి, నాణ్యత లభిస్తాయి. ఇన్ని రకాలున్నాయా మహతి ఎకోటెక్ వారి paddy king and NANO GOLD అని ఆశ్చర్యపోతున్నారా? నిజమండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడే మహతి ఎకోటెక్ వారి paddy కింగ్ ని, NANO GOLD ని ఆర్డర్ చేసేయండి. ఆశించిన దానికంటే ఎక్కువ దిగుబడులను పొందండి. ఆర్డర్ చేయడానికి ఇప్పుడే కాల్ చేయండి 9121319091. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన Dharani AgriLife ని.